నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. మేషరాశి కోసం తెలుసుకునే ముందుగా ఈ మేషరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం మనకి ఈ మేషరాశి కిందకు వస్తుంది. అలాగే మనకి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కోసం కూడా మనం ఒక అద్భుతమైనటువంటి వీడియో ఈ వీడియో తర్వాత చేస్తున్నాం. దానికి ఎందుకంటే రాశుల కోసం అలాగే నక్షత్రాల కోసం కూడా మనం చెప్పుకునేటప్పుడు నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారి యొక్క ఎలా ఉండబోతుంది 2025లో ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించుకున్నాం. అలాగే భరణి నక్షత్రం కోసం కూడా, అలాగే కృత్తిక 1వ నక్షత్రం కోసం కూడా, ఇలా ఈ 9 పాదాల కోసం కూడా ప్రతి నక్షత్రానికి ఒక్కొక్క వీడియోతోటి 3 నక్షత్రాలకి 3 వీడియోలు అనేవి చేయడం జరుగుతుంది. కాబట్టి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఆ వీడియోలు కూడా చూస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు మేషరాశి వాళ్ళకి మనం కొన్ని విషయాలైతే మనం కొన్ని కొన్ని మన లైఫ్‌లో జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాలు మనం ఈరోజు కొన్ని చర్చించుకున్న దాని తర్వాత దావి ఏం చేస్తే మన లైఫ్ స్టైల్ బావుంటుంది, ఎలా జీవితం మన జీవనశైలిలో ఎలా ముందుకెళ్తే ఎలా బావుంటుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా 17/4 అంటే ఈ 2025 ఇప్పుడున్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గమే లేదు అన్నట్టుగా మనం వెతుకుతున్న సమయంలో మళ్ళీ ఏలినాటి శని అనేది మనకి రావడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా 17/4/2025 నుంచి చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 7.5 సంవత్సరాలు మనకి ఏలినాటి శని కూడా మనకి రాబోతుంది. సో, మనకి ఇప్పుడున్నటువంటి సమస్యలు ఏవి కొత్తవి కానప్పటికీ, ఎందుకంటే గత 2020 నుంచి కూడా మనం అనేక రకమైనటువంటి సమస్యలు, అంటే కోవిడ్ దాకా కూడా మనకు ఒక అద్భుతమైనటువంటి లైఫ్ చూసాము. ఒక ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని డిస్టర్బెన్స్ రాకుండా చాలా హ్యాపీగా ఉన్నది. అలాగే మనీ పరంగా చాలా అద్భుతంగా మన జీవిత శైలి అంతా కూడా చాలా చక్కగా జరిగింది. 2020 అంటే కోవిడ్ అనే కాకుండా మన జీవితంలోని అనేక రకమైనటువంటి సంఘటనలు, మరీ ముఖ్యంగా ఆర్థికంగా దెబ్బ పడడం గాని, అనారోగ్య సమస్యలు అనేవి చుట్టుముట్టడం కానీ, పిల్లలకి మంచి జాబ్స్ పరంగా కూడా వాళ్ళు ఎంత చదివినా సరే పాపం జాబ్‌లో సెటిల్ అవ్వకపోవడం, అలాగే హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా దీనికి తోడుగా పిల్లలకి అంటే పెద్దవాళ్ళకి ఎలాగ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయో కామన్ గానీ, చిన్న చిన్న వయసులోనే మరీ ముఖ్యంగా 30, 35 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువతకి కూడా అనారోగ్య సమస్యలు అనేవి రావడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మగపిల్లలకి మ్యారేజ్ సంబంధాల కోసం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే 28, 29, 30 సంవత్సరాలు వచ్చేసినా సరే మ్యారేజ్ సంబంధాలు అనేవి సెట్ అవ్వకపోవడం. అలాగే దీనికి తోడుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో ఇది మేషరాశి వాళ్ళకి చాలా హైగా ఉన్నదండి. ఎందుకంటే మనకు వచ్చినటువంటి క్లయింట్స్ మీద మనం బాగా రీసెర్చ్ చేసి చూసినట్లయితే మాత్రం అంటే వీళ్ళ కుటుంబం మేషరాశి వాళ్ళది మనం మాక్సిమం చూసుకున్నట్లయితే మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. భార్యాభర్తలు గాని, కుటుంబం గాని చాలా చక్కగా ఉంటుంది. అందమైనటువంటి కుటుంబం, పిల్లలు, అలాగే భార్యాభర్తలు కూడా చాలా అన్యోన్యమైనటువంటి జీవితం. అలాగే వీళ్ళు మరి ముఖ్యంగా హై ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా వీళ్ళు అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, అందరూ కూడా మెయిన్ వాళ్ళు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేది కూడా ఎడ్యుకేషన్‌కి. అంటే జీవితంలోని చదువు ఉంటే మనం జీవితంలో ఏదైనా సాధించగలం. చదువు లేకపోతే మా తల్లిదండ్రులు పడినటువంటి బాధలు, ఇబ్బందులు మేము పడకూడదు. అలాగే తల్లిదండ్రులు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పెరిగాము. మా పిల్లలు కూడా ఇలాంటి కష్టాలు పడకూడదని చెప్పి వాళ్ళు పాపం ఒకరోజు తిన్నారో, ఒకరోజు పడుకున్నారో, ఒకరోజు ఎలా ఇబ్బందులు పడ్డారో అయినా సరే వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఖర్చు చేసి ఈరోజు పిల్లల్ని ఒక ఉన్నతటువంటి స్థాయికి తీసుకొని రావడంలోని ఈ మేషరాశిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జీవితం. అంటే అందరూ కూడా చాలామంది మనం చూసుకుంటూ ఉంటాం. మన జీవితం వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా హ్యాపీగా ఉందనుకుంటాం. కానీ వీళ్ళకి 30, 32 సంవత్సరాలు వీళ్ళు సెటిల్ అయ్యేదాకా కూడా మేషరాశి వాళ్ళు వెనక్కి చూసుకున్నట్లయితే జీవితంలో అవమానాలు గాని, కష్టాలు గాని, అసలు ఒక మూవీ తీసి సినిమా తీయొచ్చనమాట. అంటే వీళ్ళ జీవితంలో జరిగేటువంటి ప్రతి సంఘటన కూడా కళ్ళకి కట్టినట్లుగానే ఉంటుంటది ప్రతి జీవితంలో. అంటే మన అనేవారు ఎవరు? పర అనేవాళ్ళు ఎవరు? మన కోసం మన కష్టకాలంలో మన దగ్గర ఉన్నప్పుడు మన అనుకునేవారు ఎంతమందొచ్చి చాలామంది చెప్తుంటారు. గురువుగారు మాకు మా దగ్గర ఉండేటప్పుడు బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, డాడీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మమ్మీ ఫ్రెండ్స్ గాని, మమ్మీ చుట్టాలు గాని, బంధువులు గాని మా దగ్గరికొచ్చేటప్పుడు మమ్మల్ని ఎంతో అల్లారు ముద్దుగా చూసేవారు. మా దగ్గర డబ్బుండేటప్పుడు అసలు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సహాయం చేయడానికి ఎంతోమంది అడిగేవారు. అలాగే మా మమ్మీ, డాడీ కూడా ఎంతో సహాయం చేసేవారు. కానీ చివరకు మాకు కష్టం అనేసరికల్లా మాకు బిజినెస్‌లో లాసొచ్చింది. చాలా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి సమయంలోని ఎవ్వరు కూడా మాకు కనీసం కన్నెత్తి కూడా చూడకపోవడమే కాకుండా, మమ్మల్ని అనేక రకమైనటువంటి మాటలతోటి బాధలు పెట్టేటువంటి మాటల తూటాలతోటి మా కుటుంబం మీద చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి వ్యక్తి మాట్లాడడం అనేది కూడా వాళ్ళు చేయడం జరిగింది. అలాగే మాకు ఈరోజు అలాంటి పరిస్థితి అంటే మేము ఇతరులకి సహాయం చేయడం ఏమైనా తప్పు చేసామా? లేదంటే మా జీవితం కోసం మేము గాని ఆలోచించి గాని మేము సరైన నిర్ణయాలు తీసుకొని మా మమ్మీ, డాడీ మా కోసం ఆలోచించి ఎవరికి సహాయం చేసకపోయినట్లయితే ఈరోజు మా దగ్గర చాలా ఉండేది. కానీ మాకు ఎవ్వరికీ కూడా అంటే లేదు మాకు కష్టం అనుకునే వారందరికీ కూడా మా మమ్మీ, డాడీ గాని, మా కుటుంబం గాని అందరికీ సహాయం చేయడం వల్ల మేము చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడతాం. అంటే ఇది చాలా ప్లస్ పాయింట్ మనకి మేషరాశి వాళ్ళకి ఈ ఏలినాటి శనిలో వీళ్ళకి అంటే నేను చాలా మందికి చెప్తుంటాను. మిగతా రాశులందరికీ కూడా ఏలినాటి శని చాలా ఎక్కువగా ఉంటుందేమో కానీ మేషరాశి వాళ్ళకి మాత్రం ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మొదటి పాయింట్ వచ్చి దాన, ధర్మ అలాగే నిజాయితీ. చూసారా? దానాలు ఎక్కువగా చేస్తుంటారు మేషరాశి వాళ్ళు. నిజాయితీగా ముక్కుసూటిగా ఉంటారు. వీళ్ళకి అబద్ధాలనేవి నచ్చవు. ఏదైనా సరే ఒక మాట మీద నిలబడ్డారు అంటే మాత్రం ఆ మాట మీద నిలబడి ఆ పని చేయడంలోని వీళ్ళు 90% కృషి చేయడంలోని, అంటే అది ఎలాంటి పనైనా సరే వాళ్ళకి చేసినంత అంటే వాళ్ళు చేయగలిగినంత సహాయం వీళ్ళు చెయ్యడం. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అనేది గడపడం. అంటే భగవంతుని ఎక్కువగా నామస్మరణ చేసుకోవడం. అలాగే భగవంతుని ఎక్కువగా ఆరాధించుకోవడం. ఉదయాన్నే భగవంతునికి పూజలు చేసుకొనిదే బయటికి రాకుండా అంటే ఆ రోజు వాళ్ళకి భగవంతుడి పూజ గాని చేసుకోలేకపోతే ఆ రోజంతా చాలా అనీజీగా ఉంటుంటది. ఒక్కొక్కసారి ఏంటి ఈరోజు మనసంతా ఏం బాగోలేదు. ఈరోజు పూజ చేసుకున్నా బాగుండు, భగవంతుడికి నేను పూజ చేసుకోవడం మర్చిపోయినట్టే వీళ్ళకి అంత కంగారుగా ఉంటది. అంటే భగవంతునికి వీళ్ళకి ఉన్నటువంటి ఆ అద్భుతమైన అటాచ్‌మెంట్ ఏదైతే ఉందో, అంటే ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకోవడం, ఆ భగవంతుని తండ్రి భగవంతుడు మాకు ఏ కష్టాలు రాకుండా చూడు తండ్రి అని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళకి మరి ముఖ్యంగా లేడీస్‌కైతే వంటగది, దేవుడి గది తప్ప ఇంక వేరే ప్రపంచమే ఉండదండి. అంటే వీళ్ళకి చూడండి ఆ భగవంతునికి వీళ్ళకి ఉన్నటువంటి సంబంధం అంటే ఎప్పుడు కూడా ఏం ఖాళీగా దొరికితే ఏ లలిత సహస్రాలు చదువుకోవడం గానీ, లేదంటే భగవంతుని శ్రీరాముని ఎక్కువగా తలుచుకోవడం, పూజ చేసుకోవడం, హనుమంతుని గుడికి ఎక్కువగా వెళ్ళడం, శివాలయ దర్శనాలు చేసుకోవడం. అలాగే చాలా ఎక్కువగా పూజల మీద ఎక్కువగా శ్రద్ధ అనేది మనకి మేషరాశి వాళ్ళు పెట్టడంతోటి ఆ ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది మాత్రం వీళ్ళ మీద చాలా తక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి కష్టపడేటువంటి తత్వం. అంటే ఎప్పుడూ కూడా వీళ్ళు ఏ పని మీద కూడా అశ్రద్ధ పెట్టకపోవడం అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఈ పని చెయ్యాలి అనుకుంటే అది ఎంత టైం అయినా, ఎంత కష్టమైనా సరే ఆ పనిని పూర్తిగా చేయలేనిదే వాళ్ళు నిద్రపోరు. అంటే ఆ వర్క్ మీద వాళ్ళకున్నటువంటి ఆహ్, ప దో కష్టం అంటే ఏదైనా పని ఎంత కష్టమైనా సరే ఆ పనిని పూర్తి చేయాలి. ఆ పనిని పూర్తి చేసిన తర్వాతే వీళ్ళు విశ్రాంతి తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, ఎక్కువగా ఏలినాటి శనిలో కూడా చాలామంది మనకి చెప్తుంటారు. నార్త్ ఇండియన్స్ కూడా మనం అటు వెళ్ళినప్పుడు రీసెర్చ్ చేసినప్పుడు కూడా ఎవరైతే అనునిత్యం కూడా పని చేస్తూ ఉంటుంటారో, ఎవరైతే అనునిత్యం కూడా శ్రమ ఎక్కువగా ఎవరైతే కష్టపడుతుంటారో, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా పాపం వీళ్ళు చాలా అంటే రాత్రి 10:30, 11, 11:30, 12 దాకా కంటిన్యూగా చదవడం. అలాగే వీళ్ళకి ఎక్కువగా కూడా చదువు మీద ఏకాగ్రత, మిగతా వాటిల మీద కన్నా వీళ్ళకి చదువు మీద ఎక్కువ ఏకాగ్రత పెట్టడం అనేది మనకి ఈ మేషరాశి వాళ్ళకి అంటే వేరే చాలామంది ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్‌లని, సింగింగ్‌లని, లేదంటే క్రికెట్‌లని ఇలా పిల్లలు చాలా యాక్టివిటీస్ ఉంటాయి. కానీ వీళ్ళకి ఎక్కువగా మేషరాశి వాళ్ళకి చదువు మీద కాన్సంట్రేషన్. మరి ముఖ్యంగా రోహిణి నక్షత్రం వాళ్ళ సారీ భరణి నక్షత్రం అవ్వచ్చు, అశ్విని నక్షత్రం వాళ్ళకి, అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి కూడా ఎక్కువగా కూడా కాన్సంట్రేషన్ అంతా కూడా వీళ్ళకి చదువు మీద, అలాగే ఏ విషయం మీదైతే ఎక్కువగా మనం ఇబ్బందులు పడుతున్నామో, జీవితంలోని ఎలాంటి ఇబ్బందులైతే మేము ఎదుర్కోగలుగుతున్నామో, మా తల్లిదండ్రులు మమ్మల్ని ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొని రాగలిగారు. అలాగే పరిస్థితులు ఏమాత్రం కూడా మాకు అనుకూలంగా లేవు. మమ్మల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి మేము బయటపడ్డం. మేము చదువుకోవాలి, ఒక మంచి ఉన్నటువంటి స్థాయికి రావాలి, ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి భావన కలిగి ఉంటారు. కాబట్టి వీళ్ళని మనం చాలా అంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి కూడా మనం చాలా బాగా అనమాట ఎడ్యుకేషన్ పరంగా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఏవైతే వాళ్ళు చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో కూడా అడిగారు, గురువుగారు మరి ఏలినాటి శని తాలూకా ప్రభావం ఏవైనా పిల్లల మీద చూపిస్తుందంటే అలాంటి మీరు భయభ్రాంతులు ఏమీ పడవలసిన పని లేదు. పిల్లల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే మెయిన్స్ ఎగ్జామ్స్ కానీ, అలాగే ఏప్రిల్‌లో జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ కానీ, అలాగే జనవరిలో కూడా ఈ జేఈ అడ్వాన్స్డ్ రాస్తున్నారు ఏప్రిల్‌లోని, అలాగే జేఈ మెయిన్స్ ఈ జనవరిలో రాస్తున్నారు, ఏప్రిల్‌లో రాస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మంచి మార్కులతోటి మంచి ఉన్నతమైన స్థాయికి వాళ్ళు రావడానికి అయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే మాత్రం మనకి ఉన్నాయి. అలాగే కొన్ని జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏదైతే మనం ముందుగా మాట్లాడుకున్నామో జెలసీ ఏదైతే ఉందో మిగతా వారికి, ఎందుకంటే వీళ్ళు భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని మనం ముందుగా అనుకున్నాము. అలాగే వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు ఇతరులతో ఎక్కువగా మాట్లాడకుండా వీళ్ళ పనేదో వీళ్ళు చూసుకొని రావడం, ఆఫీస్ అయితే ఆఫీస్ వర్క్ చూసుకొని రావడం, అలాగే వీళ్ళ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు మనకి ఎందుకులే అనవసరంగా మిగతా విషయాల్లో మనం జోక్యం చేసుకోవడం, గొడవల్లో ఇబ్బందులు పడడం, అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం, ఇలాగ అయ్యో వీళ్ళని చూసి చాలామంది జెలసీ పడుతుంటారండి. ఏంటి వీళ్ళు ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు, ఎంత చక్కగా సంపాదించుకుంటున్నారు, ఎంత చక్కగా ఇల్లు కట్టుకోగలిగారు, కారు కొనుక్కున్నారు, బండి కొనుక్కోగలిగారు, బాగా భార్యకి బంగారు అది కొనుక్కోగలిగారు. ఇలా మన అనుకునే వారి నుంచి కూడా వీళ్ళకి చాలా అనేక రకమైనటువంటి సమస్యలు అన్నమాట వీళ్ళకి. అదే ఏడుపు అని కొందరు అంటుంటారు, జలసీ పడడం అని కొందరు అంటారు, అలాగే నరఘోష, నరదిష్టి అని అంటుంటారు కదా, ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళకి ఉన్నటువంటి చాలా సున్నితటువంటి మనసు వాళ్ళు అందరూ నా వారే, అందరూ మనవారే, బంధువులైతే ఏటి, ఫ్రెండ్స్ అయితే ఏటి, స్నేహితులైతే ఏటి, అలాగే మన వీధిలో అందరితో కూడా వీళ్ళు కలివిడిగా ఉండడం, చాలా చక్కగా మాట్లాడుతుండడం, ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా ఎక్కడికెళ్ళినా సరే చక్కగా రెడీ అయ్యి వెళ్ళడం. ఎందుకంటే వీళ్ళకి ఉన్న దాంట్లోనే చాలా చక్కగా రెడీ అయ్యి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అందరూ కూడా వెళ్ళి వీళ్ళ కాసి చూడడం, వీళ్ళతోటి ఎక్కువగా మాట్లాడుతుండడం, ఇది చాలా మందికి ఇష్టం ఉండదన్నమాట. అలాంటి వాళ్ళ తాలూకా ఈ జెలసీ ఏదైతే ఉందో, ఏడుపు ఏదైతే ఉందో అది మన కుటుంబం మీద చాలా ఎక్కువగా చూపిస్తుంది. అది మన కుటుంబం మీద ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల మీద చాలా ఎక్కువగా చూపిస్తా ఉంటుంటది. అలాగే దానివల్ల ఇంట్లో ఎవరైతే భర్త ఉన్నారో ఆళ్ళకి అనారోగ్య సమస్యలనేవి ఎక్కువగా రావడం, ఆర్థికంగా బాగా చితికిపోవడం, అలాగే కుటుంబం ఎంతో హ్యాపీగా ఉంటున్న కుటుంబాల్లో భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అయితే ఏదైతే ఉందో అది చాలా ఎక్కువగా రావడం, పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలంగా లేకపోవడం, ఎలాంటి పరిస్థితులు ఏంటి ఇంత చక్కగా ఉన్నటువంటి ఫ్యామిలీలో అకారంగా ఇంత డిస్టర్బెన్స్ రావడం ఏంటి? అసలు మాకు ఏం జరుగుతుంది? ఏంటి అసలు మా జీవితంలో ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ ఏదైతే ఉందో అది అప్పుడే ఉత్పన్నం అవుతుంటది. అలాంటి విషయాలు నేను చాలా మందికి మన గత వీడియోలో చెప్తుంటాను. మీకు ఎప్పుడైతే ఇలాగ అనిపిస్తుందో, అంటే మీకు ఎప్పుడైతే మీకు చాలా సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ మేషరాశి వాళ్ళకి. మీకు ఎప్పుడైతే అలాగ అనిపిస్తుంటుందో, ఎప్పుడైతే మనకి అవును ఇది కరెక్ట్ కాదని మీకు ఏ రోజైతే అనిపిస్తుందో వెంటనే దగ్గరలో ఉన్నట్టు హనుమంతుని గుడికి వెళుతూ ఉండండి. వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద 7 ఆకులైతే 7, 11 గాని, 24 గాని, 58 గాని, 108 ఆకులు గాని మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా పసుపుతో గాని, కుంకుమతో గాని తమలపాకుల మీద శ్రీరామ అని రాసి మీకు దండ కట్టడం వస్తే దండ కట్టేసి తీసుకెళ్ళండి. లేదు తమలపాకుల మీద రాసి ఆకులను పంతులు గారికి ఇచ్చి హనుమంతుని పాదాల దగ్గర పెట్టించి మీరు అభిషేకాలు చేయించుకొని ఎదురుగా కూర్చొని మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. లేదనుకుంటే శ్రీరామ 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 అని 3 అక్షరాలైనటువంటి నామాన్ని మీరు జపించినట్లయినా సరే హనుమంతుని గుళ్ళో ఎదురుగా కూర్చొని ఒక 5-10 నిమిషాలు మీరు ఆ శ్రీరాముని యొక్క నామము జపించినా సరే మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి అనేక రకమైనటువంటి కష్టాల్లోంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరమయ్యి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీరాముడి గుడికి వారంలో ఏదో ఒక రోజు కుటుంబ సమేతంగా వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయినా సరే మనశ్శాంతి, మరీ ముఖ్యంగా అండి మేషరాశి వాళ్ళకి మనశ్శాంతి అనేది లేకపోవడం అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు వారంలో ఏదో ఒక రోజు ఒక మనశ్శాంతంగా ఉంటుంది. కుటుంబం అంతా కూడా చాలా హ్యాపీగా సుఖ సంతోషంతో ఉంటారు. ఒక్క రోజైనా సరే ఒక్క 10 నిమిషాలు మనది కాదు అనుకొని మీరు ఆ శ్రీరాముడి గుడికి వెళ్ళిపోయి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఏమైనా భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న కలహాలున్నా, డిస్టర్బెన్స్ ఉన్నా, కుటుంబంలోని పెద్దలతో గొడవలున్నా, అన్నదమ్ముల మధ్యన గొడవలున్నా, ఇలాగ ఏదో ఒక ఆస్తి ఇబ్బందులున్నా, ఇలాంటి వల్ల చాలా రకాలైన సమస్యల మనశ్శాంతి అనేది లేకపోవటం ఉంటుంటుంది. అలాంటి వారికి చాలా మనశ్శాంతంగా ఉండే అవకాశాలు కూడా భగవంతుని మనం ప్రార్థించుకోవడం వల్ల, భగవంతుని పూజించుకోవడం వల్ల, ఆ భగవంతుని ఆరాధించుకోవడం వల్ల మనకి చాలా మేలు జరుగుతుంది. ఆ శ్రీరాముని మీరు దర్శనం చేసుకోండి వారంలో ఏదో ఒక రోజు ఒక 10 నిమిషాలు. అలాగే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి కూడా మీరు దర్శనం చేసుకోవడం వల్ల కుజుని తాలూకా ప్రభావం నుంచి మీరు బయటపడే అవకాశాలుంటాయి. అలాగే మనకి బలం కూడా అంటే ఆర్థిక పరమైనటువంటి బలం కూడా చేకూరే అవకాశాలు హనుమంతుని దయ వల్ల మనకి కలుగుతుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే దీర్ఘకాలికంగా చాలా హెల్త్ ఇష్యూస్‌తో ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు కొంచెం బయటపడగలిగి కొంచెం పర్వాలేదు ఈ నెలంతా కొంచెం బావుంది. ఆరోగ్యం అనేది కొంచెం కుదుట పడింది అనేటువంటి మాట కూడా మీ నోట్లోంచి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా పిల్లలు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు. వీళ్ళకి కూడా హనుమంతుని గుడికెళ్ళి దర్శనాలు చేసుకోవడం వల్ల మన జీవితంలో ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, మన జీవితంలో ఎలాంటి సమస్యల కోసం అయితే మనం చాలా ఇబ్బందులు పడుతున్నామో అలాంటి సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు భగవంతుని దర్శనం చేసుకోవడం వల్ల హనుమంతుని గాని, శ్రీరాముని దర్శనం చేసుకోవడం వల్ల మనకున్నటువంటి సమస్యల్లోంచి మనం బయటపడగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఏలినాటి శని తాలూకా ప్రభావం మనకి ఎలా ఉండబోతుంది, ఏంటనేది దానికోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో కూడా మేషరాశి వారికి స్పెషల్‌గా ఒకటి చేయడం జరుగుతుంది. అంటే మీ ఏలినాటి శనిలో మనం ఎలాంటి పూజలు చేసుకుంటే ఇంకా త్వర త్వరగా మనం బయటపడగలం. అంటే ఇంకా మనం అంటే చాలా డాగ్స్‌కి ఆహార పదార్థాలు గాని, లేదంటే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నేను చెప్తాను. ఏ చిన్న చిన్న పరిహారాలు మనం ఏది కూడా పెద్దగా ఖర్చు పెట్టకుండా మనకున్నటువంటి సమస్యలు అన్నీ తీరి, మనకి ఏలినాటి శని నుంచి మనం బయటపడగలిగేటువంటి అనేక రకమైనటువంటి మార్గాలతో ఒక అద్భుతమైనటువంటి వీడియో కూడా చేయడం జరుగుతుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే దయచేసి అందరూ కూడా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోలు, మరి ముఖ్యంగా ఏలినాటి శని తాలూకా ప్రభావం మన మీద ఎలా ఉండబోతుంది, దానివల్ల మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి, అనేక రకమైనటువంటి సమస్యలు ఎలా చుట్టబోతున్నాయి, వాటి నుంచి మనం ఎలా బయటపడడానికి అవకాశాలు ఏంటి అనేది దీనికోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో కూడా చేసుకుంటున్నాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.